మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక విజయవంతంగా పూర్తి అయిన సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో మున్సిపల్ కమిషనర్ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్మికులు సిబ్బంది ర్యాలీ నిర్వహించారు తడి చెత్త నిర్వహణ పరిసరాల పరిశుభ్రత ప్లాస్టిక్ కవర్ల వాడకం నిరోధించడం లాంటి వాటిపై వంద రోజుల్లో ప్రజలకు అవగాహన కల్పించినట్లు మున్సిపల్ కమిషనర్ మల్లికార్జున్ తెలిపారు కొత్త ఇంటి నెంబర్లు నల్ల కనెక్షన్లు మిషన్ భగీరథ నీటిని పరీక్షించి శుద్ధ నీటిని అందించడం లాంటి కార్యక్రమాలు చేశామన్నారు ముఖ్యంగా ప్లాస్టిక్ డబ్బాలతో తయారు చేసిన హెలిప్యాడ్తో నూట ఇరవై మైక్రాన్ల కంటే తక్కువ ప్లాస్టిక్ కవర్లను వాడవద్దని పట్టణ ప్రజలకు సూచించడం జరిగిందన్నారు ఏదైతే తెలంగాణ మున్సిపల్ శాఖ సెక్రటరీ గారు సెక్రటరీ గారు మరియు సిరేమే గారు డికే శ్రీదేవి గారి కార్యాచరణ ప్రణాళిక వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా మరి ఏదైతే జూన్ రెండు తారీఖు నుంచి స్టార్ట్ అయిన మొదలైన ఈ వంద రోజుల ప్రణాళిక ఈ ఈరోజు ముగింపు ఉండేది మరి ఈ వంద రోజుల రోజులలో మరి మన మున్సిపాలిటీకి సంబంధించి అభివృద్ధి మలుపు అది మార్చుకునేది అభివృద్ధికి మలుపు అంటే మనలో ఉన్నటువంటి మన మన ఏదైతే ఈ చెత్తను మనము వీళ్ళులల్లో ఇష్టకున్నట్టు మోదీలలో ఇష్టకున్నట్టు పడేసి మన పట్టణానికి ఎంత హానికరం చేస్తున్నామో మరి అటువంటి విధానాన్ని మార్చుకొని అంటే మన చెత్త అటవు కానీ పచ్చాటు కానీ మనం ఇంటికి కూడా దానిలో తడి చెత్త పొడి చెత్త ఇవ్వాలనే ఒక అంశం కూడా వంద రోజుల ప్రణాళికలో మరి అటువంటి మార్పు అనేది మన అభివృద్ధికి మలుపు అనే నినాదంతో మొదలైనటువంటి ఈ వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక ఉస్మాబాద్ ముందు విజయవంతంగా పూర్తి అందులో భాగంగా వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో మనం వివిధ అంశాలను తీసుకొని అంటే మనము ఏదైతే వరద ఛాలుగులపరచడం కానీ అదేవిధంగా డ్రైనేజ్ ఉప్రపరచడం కానీ పెత్తపోతున్నటువంటి దృష్టిని చిన్న పనులు కానీ చెట్ల పనులు కానీ క్లియర్ చేయడం అదేవిధంగా ఇంకా నల్ల కనెక్షన్స్ ఇవ్వడం నల్ల కనెక్షన్స్ దేనికి నల్ల కనెక్షన్స్ ఇవ్వడం మరి మంచి నీటిని అంటే మనం ఈ ఏదైతే భగీరథ వాటర్ వస్తుందో ఆ వాటర్ను కూడా చెక్ చేసుకొని దానిలో ఉన్నటువంటి లోటు తీసుకొని మంచి నీటిని కూడా ఇంటికి అందించడం అనే వివిధ అంశాలు ఇందులో ఉన్నాయి అదేవిధంగా సిటీ నెంబర్లు లేని వాటికి ఇటీ నెంబర్లు ఇవ్వడం కాపర్ టాక్ సంబంధించి రిలే స్టేషన్ అదేవిధంగా రియల్ స్టేట్ షాప్ రియల్స్ ఇవ్వడం అంటే మన యొక్క ఉపాధికి కావాల్సినటువంటి నిధులు ఎక్కడెక్కడ నిధులు కూడా రావాలని ఆ నిధులను పట్టణ పట్టణాభివృద్ధి దోడ్పడే విధంగా కార్యచరణ ప్రణాళికను రూపొందించడం జరిగింది మరి అతి కార్యచరణ ప్రణాళికను మేము ఈరోజు వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మా మున్సిపల్ కార్మికులతోటి అదేవిధంగా ఇతర సిబ్బందితోటి స్టార్టెడ్ సిబ్బందితోటి ఘనంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది అందులో బాగానే మేము ఎయిల్ప్యాడ్ కూడా తయారు చేయడం జరిగింది ఎయిల్ప్యాడ్ ముఖ్య ఉద్దేశం మన దగ్గర ఉన్నటువంటి అంటే వన్ ట్వంటీ మైక్రాన్ కంటే తక్కువ ఉన్నటువంటి అవర్స్ని వాటి చేతిలో ప్లాస్టిక్ అంటే ప్లాస్టిక్ నిషేధించాలనే ఒక అవగాహనతో మేము వాళ్ళకు కూడా జూట్ ప్యాడ్ అందించడం జరిగింది దానికి కూడా గౌరవ మంత్రివర్ గారు కూడా మా ప్రోగ్రామ్కి అటెండు కావడం జరిగింది అది కూడా ప్రోగ్రామ్ విజయవంతంగా జరుగుతుంది ధన్యవాదాలు